Hello hi friends, welcome back to our channel ismartramuvlogs. Friends, మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. అయితే చాలా రోజులు అయింది కదా వీడియోలు అయితే చేయక, ఫోన్ అయితే లేకున్నది ఫ్రెండ్స్. కొంచెం ఏంటంటే కొంచెం హెల్త్ కండిషన్ అయితే బాగలేకున్నది కాబట్టి ఆ ఫోన్ అయితే వేరే వాళ్ళకి ఇచ్చేసి డబ్బులు ఇప్పించుకున్నా, ఎక్స్చేంజ్ చేసి. ఏం చేస్తాం, మనకు పరిస్థితి బాగాలేదు, మరి దారుణంగా ఉండే. ఇంక ఇప్పుడైతే కొంచెం అట్లే ఉంది మామూలుగా. ఇంకా ఇంకో ఇంతకుముందు అయితే మాకు ఈ గుడిసె ఉడకంగా అక్కడ ఉండే మొత్తం నీళ్ళు చాలా దారుణంగా ఉంది. ఇంక అందుకని చెప్పేసి మళ్ళీ ఇక్కడ వేసుకున్నాం, ఈ విధంగా వేసుకున్నాం. అయితే ఫోన్ మొన్న మొన్ననే ఒక మూడు రోజులు అవుతుంది తీసుకొని అయితే. ఏం చేస్తాం మరి, ఫైనాన్స్ లాగా ఉడకంగా తీసుకున్నా. ఒకసారి గుడిసె ఉడక చూపిస్తా చూడండి. ఇంకా మనకు ఫస్ట్ ఇక్కడ ఉండే గుడిసె ఇగో ఈ ఆ గోడ మీద నుంచి ఇక్కడికి అయితే వేసింటి. ఇప్పుడు ఇంకా ఈ విధంగా వేసిన, ఇంకా చూడండి అక్కడ నుంచి తీసేసి ఇక్కడ సైడ్ అయితే వేసుకున్నా. ఏం చేస్తాం, మనకు చాలా ఇబ్బందికరంగా ఉంది కానీ ఇంకా తప్పలేదు. లోపల ఉడక చూపిస్తా చూడండి. ఇంకా లోపల ఈ విధంగా ఉంది. ఇంకా కవర్లు అయితే వేయాలి, ఒకటే కవర్ వేసినాం. ఇక ఇక్కడ మంచం వేసినాం, ఇక్కడ టీవీ పెట్టేసినాం, కరెంట్ బోర్డు, గిన్నెల స్టాండ్ అయితే ఇక్కడ పెట్టేసినాం. ఇంకా ఏం చేస్తాం ఇట్లా. ఇంకా ఇక్కడ మూడు కట్టెలు అయితే కొట్టి ఆడోటి ఆడోటి అయితే కట్టెలు కొట్టి ఇంకా ఇట్లా ఈ తలుపు చెక్కలు పెట్టి ఇట్లా రెడీ చేసినాం మామూలుగా. మరి ఇంకా చాలా ఇబ్బందికరంగా అయితే ఉంది అబ్బా, ఇబ్బందికరంగా అయితే చాలానే ఉంది అబ్బా. ఇంకేం చేస్తాం, ఇంకా ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మమ్మల్ని ఎట్లా చేసిరంటే, ముందు ఏం మాట అన్నారు వాళ్ళు ఊడకంగా, మీరు ఏంది ఇల్లు తీసేసి బేస్మెంట్ కట్టుకుంటే మేము బిల్లు ఇప్పిస్తాం అని చెప్పి ఊళ్ళో మా ఊళ్ళో లీడర్లు అంటే మామూలుగా ఉండదు వాళ్ళకైతే. లీడర్లకు ఎట్లుంటుంది అంటే అన్ని లెక్కలు దొంగ లెక్కలు చేస్తుంటారు. ఈ పరిస్థితికి వచ్చింది మాది. బేస్మెంట్ కట్టుకో, మీరు బేస్మెంట్ మొత్తం ఇల్లు కూలగొట్టేసేయండి, బేస్మెంట్ కట్టుకుంటే మేము బిల్లు ఇస్తామని చెప్పారు. బిల్లు లేదు, బేస్మెంట్. మళ్ళీ వెనకసారి ఏమంటారు అంటే బేస్మెంట్ ఉంటే బిల్లు రాదు, మళ్ళీ కూలగొట్టాలి. ఒకసారి చేయడమే ఎక్కువ. వీళ్ళ బిల్లు వద్దు, వీళ్ళ ఇల్లు వద్దు, రెండోదు. మా శాతనైతే మేమైతే ఇంకెట్లనో చేసుకుంటాము.
చేసుకుంటాం. ఇంకా ఇల్లు అయితే కట్టుకుంటాం. ఇంకా వాళ్ళకేం ఆశపడి ఉన్నాం. ఇంక అంత దొంగ రాజకీయం అనేది అయితే అర్థమైంది నాకు. ఇంకా కాంగ్రెస్ అయితే పైనుంచి లీడర్లను అనాలనా, అది ఊర్లో లీడర్లను అనాలనా, పెద్ద పెద్ద ఎమ్మెల్యేలను అనాలనా, లేదంటే అక్కడ సీఎం నుంచి అనాలనా అర్థమైతే అయితే లేదు. ఇంకా ఎందుకంటే మా పరిస్థితి ఇంత దారుణంగా తయారైంది. ఇంకా ఇప్పుడైతే ఇంకా మామూలుగా ఈ గుడిసెలో అయితే ఉంటాం. తర్వాత అయితే ఇల్లు కట్టుకుంటాం.
మరి ఇక్కడ దిక్కు అయితే అసలు రూమ్ ఈ పక్క ఉండే
నీళ్ళు చాలా నీళ్లు కారుతుండే, నీళ్లు కారి చూడండి ఒకసారి చూపిస్తాను.
ఇది ఇక్కడ చూపి కానీ అయితే గుడిసేసినాము. అసలు ఇగో మొత్తం తడిచినప్పుడు అయితే మొత్తం ఇట్లా వంకగా అయ్యింది, అసలు కూలిపోతుంది అనుకున్నాం.
ఇగో దీని పూర్తి అయితే ఇగో ఈ విధంగా ఉన్నది. ఈ చెత్త ఈ చెదారం మొత్తం ఆల్రెడీ కూలిపోయింది. గుడిసె ఉడకంగా ఆల్రెడీ కూలిపోయింది. మేము హాస్పిటల్లో ఒక ఇరవై రోజులు అయితే అడ్మిట్ అయి ఉన్నా హాస్పిటల్లో. ఇంకా ఇరవై రోజులు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి నేను వచ్చేసరికి నీళ్ళు ఎట్లా మళ్ళీ అంటే మొత్తం ఇంకా మన వరి నాటడానికి కరిగట చేస్తాం కదా, ఆ విధంగా అయితే అయ్యింది. ఇప్పటికీ ఉడకంగా ఇగో ఇంట్లో ఉడకంగా అదే పరిస్థితి.
ఇది
చూడండి ఒకసారి చూపిస్తాను. ఇగో ఇప్పటికైనా ఇంకా పచ్చిగానే ఉంది, ఆరలేదు అసలు.
వాన వచ్చినవే మొత్తం నీళ్ళు మొత్తం.
ఆ పైనుంచి అది మొత్తం నీళ్ళే నీళ్ళే వస్తుంటాయి. ఇదంతా మొత్తం నీళ్ళు వస్తుంటాయి, నీళ్ళు వస్తుంటాయి. ఇంకా ఇంకా ఊడ్చి ఊడ్చి నీళ్ళు అయితే బయటికి చల్లి. ఏంటంటే మాకు లోపల ఇంకొకటి మాకు ప్లస్ పాయింట్ ఏంటంటే మెయిన్గా మాకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ మంచం ఉండడం మెయిన్. ఈ మంచం ఉండడం వలన మేము ఇంకా లేదంటే ఇది ఉడకంగా ఇడిచిపెట్టాలి. ఇంకా మా అమ్మనేమో పక్కల మా వాళ్ళ మా బావ వాళ్ళ ఇంట్లో పండుకుంటుంది. మేమేమో మంచం వేసుకొని మా పిల్లగాడు నేను మా భార్య ఇంట్లో ఉంటాం. మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధంగా అయితే మోసం చేసింది మమ్మల్ని. ఇక నేను ప్రతిరోజు గ్రూప్లో ఉడకంగా పెడుతుంటా. అయితే గ్రూప్లో ఇది కాదు ఇట్లా చేయండి, ఇది మాకు ఇప్పటి నుంచే కాదు ఎప్పటి నుంచి అయినా ఏ చిన్న స్కీమ్ ఆ స్కీమ్ ఉడకంగా మాకు వర్తించలే అసలు. చిన్న బాత్రూమ్ కానీ లేదంటే ఇంకా వేరే ఏదైనా. కాకపోతే గవర్నమెంట్ అది ఏది వర్తిస్తుందంటే మా అమ్మకు ఒక పింఛను. పింఛన్ అంటే ఇప్పుడు వీళ్ళు చేసింది కాదు అది, ఎప్పటి నుంచో అది ఒక్కటి తప్ప ఇల్లు బిల్లు కానీ లేదంటే ఇంకా వేరే కానీ ఇంకా వేరే ఏదైనా ఏది రాలే. ఎందుకంటే నేను బ్లాగ్ వీడియో స్టార్ట్ చేసి ఇది చెప్పడం ఎందుకంటే ప్రతిసారి వీడియోలల్లో ఇది ఉంటుంది. అయితే నేను కొంచెం వీడియో ఇన్స్టాగ్రామ్లో పెడితే ఒక అన్న అయితే అడిగిండు, ఏం బ్రదర్ మ్యాటర్ ఏంది అసలు నేను ప్రతిసారి వెనక గుడిసెనే ఉంటుంది, అసలు మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చలేదా, మీరు బేస్మెంట్ కట్టలేదా అంటే, బ్రదర్ నేను ఇదే ఈ పోస్ట్ ఉడకంగా అందులో పెడతా కంపల్సరీ, మా ఊర్లో పరిస్థితి అయితే ఇది. మనకెందుకంటే ఇల్లు ఉన్న వాళ్ళకు మళ్ళీ ఇల్లు ఇచ్చారు, మనకి ఇవ్వకపోవడం అంటే మన దురదృష్టం అనుకోవాలి మేము నాకు తెలిసి. కానీ ఇంకా రాజకీయ నాయకులు అయితే ఇది అలా లెక్క. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే ఇంతే. కానీ ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అయితే నేను వదిలిపెట్టాను. ప్రతిరోజు గ్రూప్లో ఇంట్లో వీడియోలో మన ఇంకో ఛానల్ ఉడుకుంది, S K Telangana, S K T V news Telangana. అందులో మాత్రం ఇంకా వేస్తూనే ఉంటా గట్టిగానే, ఏం ఊకునేది ఏం లేదు. మన ఏమన్నా కానీ వాళ్ళు ఏమన్నా చేసుకో, వదిలిపెట్టేది లేదు. మీరు ఒకవేళ సపోర్ట్ చేయాలంటే ఎస్కే టీవీ తెలంగాణ అని కొడితే మన ఛానల్ న్యూస్ అయితే వెళ్తుంది. అందులో అయితే ఇంతవరకు పోస్ట్ చేయలే, ఛానల్ క్రియేట్ చేసి వదిలిపెట్టిన. మనకు కొంచెం హెల్త్ బాగాలేనందుకు వీడియోలు అయితే చేస్తలేను. అందులో ఇందులో కూడా ఇది మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడు ఈ వీడియో పెట్టడం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మాత్రం ఇంతే. నెక్స్ట్ ఏమన్నా ఉంటే పెడుతుంటాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే.